Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో పవర్ స్టార్ Pawan Kalyan గారు మెరుగైన సేవలు అందిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తాను చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ తాను ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి బాటలో పయనిస్తూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా దూసుకెళ్తున్న పవర్ స్టార్ Pawan Kalyan గారి Janasena పార్టీని కూడా ఇతర రాష్ట్రాల్లో విస్తరింపచేయాలని చూస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారి గురించి నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఆయన క్రేజ్ ఎవరికీ సరిరారు. డిప్యూటీ సీఎం అంటే దేశం మొత్తం మారుమోగుతోంది. ఇలాంటి క్రేజ్ను నేను ఎన్నడూ చూడలేదు. ఇక ఇలాంటి క్రేజ్ ఏ రాజకీయ నాయకుడికి రాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సీఎం స్టాలిన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఈ వ్యాఖ్యలు వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలు అంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే దసరా సందర్భంగా ఆయన నటించిన ఓజీ సినిమా అద్భుత ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే.